విభూతిమిశ్రుడి మానవత్వం. రచన వసుంధర, చందమామ కథ. ఒకానొకప్పుడు చంపక దేశాన్ని విభూతిమిశ్రుడనే రాజు పరిపాలించేవాడు. నిజం చెప్పడంలో ఆయన హరిశ్చంద్రుణ్ణి మించినవాడని చెప్పుకునేవారు. ఈ విషయం దేవలోకం దాకా పాకింది. ఒకనాడు దేవలోకంలో కొందరు దేవతలు సమావేశమై ఉండగా ఒకడు లేచి సమావేశం పెద్దతో, పూర్వం విశ్వామిత్రుడంతటి వాడు హరిశ్చంద్రుణ్ణి సత్యసంధతను స్వయంగా పరీక్షించవలసి వచ్చింది. ఈ విభూతి మిశ్రుడు మహారాజు కావడం వల్ల తనను గురించి లేనిపోని గొప్పలు ఆపాదించుకుంటున్నాడని నా నమ్మకం. ఇతన్ని ఒకసారి పరీక్షకు గురి చేయడం బాగుంటుంది కదా అన్నాడు. ఇందుకు దేవతలందరూ సరేనని తమలో ఒకణ్ణి దూతగా చంపక దేశానికి పంపారు. ఆ దేవదూత సత్యమూర్తి అనే పేరు పెట్టుకుని మనుషుల మధ్య తిరుగుతూ నిజం చెప్పడంలో తనంతటి వాడు లేడని ప్రచారం చేసుకోసాగాడు. అందుకు రుజువులు కూడా చూపాడు. వాడు ఒక రోజున ఒక గ్రామంలో 10 మందిని పిలిచి, ఏదో దివ్యశక్తి నా చెవిలో నిత్యం ఎవరికీ తెలియని విశేషాలు చెబుతూ ఉంటుంది. ఆ ప్రకారం అదిగో ఆ భూషయ్య ఇంటి పెరట్లో వేప చెట్టు కింద లంకె బిందెలున్నాయి అని చెప్పాడు. తవ్వి చూస్తే అక్కడ నిజంగానే లంకె బిందెలున్నాయి. దీనితో సత్యమూర్తిని ప్రజలు దైవంలా ఆరాధించసాగారు. ఎందరో అతడి వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందారు. అయితే సత్యమూర్తి కొందరిని అంటరాని వాళ్ళంటూ తన వద్దకు రానిచ్చేవాడు కాదు. వాడు ప్రజలకు పాపాలు చేసిన మనిషి నరకానికి వెళ్ళడు. మరుసటి జన్మలో అంటరాని వాడుగా పుట్టి తన పాపాలకు శిక్ష అనుభవిస్తాడు. అంటరాని వాళ్లకు ఈ భూమి కారాగారం అని చెప్పాడు. చంపక రాజ్యంలో రాజు విభూతి మిశ్రుడు ఎన్నో సంస్కరణలను ప్రవేశపెట్టి ఉన్నాడు. ఆ ప్రకారం దేశంలో జాతి, మత, కుల వివక్షతలు లేకుండా మనుషులందరూ సర్వమానవ సమానత్వాన్ని పాటించాలి. అలా పాటించిన వారు శిక్షార్హులు. విభూతి మిశ్రుడు క్రమంగా అన్ని దురాచారాలను పోగొట్టగలిగాడు. కానీ అంటరానితనాన్ని మాత్రం రూపుమాపడం కష్టంగా ఉన్నది. ఆయన శాసనం కారణంగాను శిక్ష తీవ్రమైనది కావడం వల్లను ప్రజలు భయపడి బయటికి చెప్పకపోయినా మనసులో ఇంకా అంటరానితనాన్ని నమ్ముతూనే ఉన్నారు. దానికి ఇప్పుడు సత్యమూర్తి ఉదంతం తోడయింది. అందువల్ల ప్రతి గ్రామంలోనూ మళ్ళీ అంటరాని వారిని వేరు చేయడం మొదలైంది. ఈ విషయం విభూతి మిశ్రుడికి తెలిసింది. ఆయన వెంటనే సత్యమూర్తిని తన వద్దకు రావాల్సిందిగా భటుడి ద్వారా ఆజ్ఞాపించాడు. నేను ప్రజాసేవ చేసుకునే సత్పురుషుణ్ణి, రాజుల ఆజ్ఞలకు బద్ధుడనై ప్రజలను విడిచి వెళ్ళలేను. రాజు నాతో మాట్లాడాలనుకుంటే నా దగ్గరకు రావడం మంచిది అని సత్యమూర్తి రాజాజ్ఞను తెలియపరిచిన భటుడికి చెప్పాడు. విభూతిమిశ్రుడు ఇది విని సత్యమూర్తి సామాన్యుడు కాదని గ్రహించాడు. ఆయన వెంటనే బయలుదేరి సత్యమూర్తి ఉండే ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమం ప్రజలతో క్రిక్కిరిసి ఉన్నది. అక్కడ ఒక రావి చెట్టు నీడలో చిన్న వేదిక మీద చిత్రాసనం వేసుకుని దానిపై పద్మాసనం వేసి కూర్చున్నాడు సత్యమూర్తి. వాడి ముఖంలో తేజస్సున్నది. విభూతిమిశ్రుడు వాడికి నమస్కరించలేదు. వాడు చిరునవ్వు నవ్వి, మహారాజు నన్న అహంకారం నీలో ఎక్కువైంది, సత్పురుషులకు నమస్కరించాలని కూడా తెలియదా అని ప్రశ్నించాడు.
ఇందుకు విభూతి మిశ్రుడు నవ్వి, మనుషుల్లో అంతరాలు సృష్టించేవారు సత్పురుషులు కానేరరు. అంటరానితనాన్ని సమర్థించే నీలాంటి వాళ్లకు నేను నమస్కరించలేను అన్నాడు. వెర్రివాడా, అంటరానితనాన్ని సమర్థిస్తున్నది నేను కాదు, మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అంటరానితనాన్ని ప్రబోధిస్తూ సమర్థిస్తున్నాయి. అదే నేను ప్రజలకు చెబుతున్నాను అన్నాడు సత్యమూర్తి. మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు సత్ప్రవర్తనను సమర్థిస్తున్నాయి. జన్మను బట్టి కాక ప్రవర్తనను బట్టి కులమని చెబుతున్నాయి. సత్ప్రవర్తన కలవాడు నాస్తికుడైనా గొప్పవాడని చెబుతున్నాయి. నీ బోటి స్వార్థపరులు వాటికి వక్రభాష్యం చెబుతున్నారు. ఈ దేశపు రాజుగా చెబుతున్నాను, నీ తప్పు ఒప్పుకో అన్నాడు విభూతిమిశ్రుడు. సత్యమూర్తి విభూతిమిశ్రుడిని తీవ్రంగా చూసి, నాకు దివ్యశక్తులున్నాయని ఇప్పుడే రుజువు చేస్తాను చూడు అంటూ గాలిలోకి చేయి చాపి అద్భుతాలు సృష్టించాడు. అందరూ చూస్తుండగా అప్పటికప్పుడు పైనుంచి పాములు వర్షించి మరుక్షణమే చెరుకుగడలుగా మారిపోయాయి. వాటిని వాడు అక్కడున్న వారందరికీ పంచి తినమన్నాడు. అలాగే ఎక్కడి నుంచో గాండ్రిస్తూ పెద్ద పులి వచ్చి సత్యమూర్తి తాకగానే పిల్లి పిల్లలాగా మారిపోయింది. విభూతిమిశ్రుడు ఈ అద్భుతాలు కొన్ని చూశాక, నీ శక్తులు అద్భుతమైనవి కావచ్చు, కానీ వాటిలో దివ్యత్వం లేదు. నీకే గనక దివ్యశక్తులుంటే మనుషుల్లో అంటరానితనాన్ని సమర్థించవు. ఏదో దురూహతో నువ్వు నా దేశానికి వచ్చి అద్భుత శక్తులు ప్రదర్శించి ప్రజలకు అంటరానితనం గురించి అబద్ధాలు చెబుతున్నావు అన్నాడు. రాజా, చాలించు నీ వాచాలత్వం అంటూ సత్యమూర్తి కళ్ళరజేసి, సత్యసంధతలో నేను హరిశ్చంద్రుడిని మించిన వాణ్ణి, అందుకు ఇక్కడ ఉన్న ప్రజలే సాక్ష్యం ఇవ్వగలరు అన్నాడు. నీ కోపానికి నేను భయపడను. ఈ ప్రజలు సాక్ష్యం ఇచ్చినా నేను నీ సత్యసంధతను నమ్మను. నన్ను నమ్మించడానికి ప్రత్యక్ష సాక్ష్యం కావాలి అన్నాడు విభూతిమిశ్రుడు. ఈ మాటలకు సత్యమూర్తి పెద్దగా నవ్వి, అయితే సరే, నా సత్యసంధతను రుజువు చేసి నీ కళ్ళు తెరిపించడానికి నేను ఒక ఉపాయం చెబుతాను. ఆ ప్రకారం ఈ రోజంతా నువ్వు అంటరాని వాళ్ల మధ్య గడుపు. ఈ పాప ఫలితం ఎలా ఉంటుందో రాత్రి నీకు కలలో కనబడుతుంది. ఆ కల ఏమిటో రేపు ఉదయం ఈ జనం సమక్షంలో నువ్వు నాకు చెప్పాలి అన్నాడు. అలాగే చెబుతాను, అప్పుడైనా నీ కళ్ళు తెరుచుకోగలవు అన్నాడు విభూతి మిశ్రుడు తాపీగా. ఒక్క విషయం గుర్తుంచుకో, నీవు కానీ అబద్ధం చెప్పావో వెంటనే భయంకరమైన చర్మవ్యాధికి గురవుతావు అన్నాడు సత్యమూర్తి. ఒకవేళ నువ్వు అబద్ధం చెప్పినట్లు రుజువైతే అని ప్రశ్నించాడు విభూతి మిశ్రుడు. అప్పుడు నేను ఈ రాజ్యంలో ఒక్క క్షణం కూడా ఉండను, తక్షణం మాయమైపోతాను అన్నాడు సత్యమూర్తి. విభూతి మిశ్రుడు అక్కడి నుంచి బయలుదేరి అంటరాని వాళ్ళుండే చోటకు వెళ్ళాడు. అక్కడ వాళ్ళ పరిస్థితి చూసి ఆయన మనసు కలత చెందింది. నా రాజ్యంలో మీరు మనుషులుగా కాక జంతువుల్లాగా బ్రతుకుతున్నారు. రాజుగా నేను ఇది సహించలేను. రేపటి నుంచి మీరందరూ నలుగురితో కలిసి మసులుతారు అన్నాడాయన. అందుకు వాళ్ళు భయంగా, ప్రభు, మాకు బ్రతుకు అవమానంగా ఉన్నా మీ దయ వల్ల తిండికి లోటు లేకుండా గడిచిపోతున్నది. సత్యమూర్తి నిజంగానే దేవాంశ కలవాడని మాకు తోస్తున్నది. మా కారణంగా మీకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. మేము నిజంగానే శాపగ్రస్తులం. మమ్మల్ని ఇలాగే బ్రతకనివ్వండి అన్నారు.
అయినా విభూతి మిశ్రుడు వినలేదు. ఆ రోజంతా ఆయన వాళ్లతో కలిసి స్నానపానాదులు చేశాడు. వాళ్ళు ప్రేమతో వండి పెట్టిన భోజనం తిని వాళ్ల మధ్యనే పడుకుని నిద్రపోయాడు. పడుకోబోయే ముందు ఆయన తమ కులదేవతను స్మరించుకుని, అమ్మా, అన్నిటికీ మించి నా ప్రజలే నాకు ముఖ్యం. ఈ రాత్రి నాకు మంచి కల వచ్చేలా చెయ్యి అనుకున్నాడు. అయితే ఆ రాత్రి కలలో ఆయనకు ఒక దివ్యపురుషుడు కనిపించి, వెర్రిరాజా, అంటరానితనం భూలోకంలోనే నరకం సృష్టించడానికి స్వర్గవాసులు చేసిన ఏర్పాటు. ఎందుకంటే పాపులు ఎక్కువై నరకంలో చోటు లేకుండా పోయింది. నరకయాతనలు పాపులకు అంతగా బాధను కలిగించడం లేదు. అంటరానితనం నరకయాతనను మించినది. ఇది కలకాలం కొనసాగవలసిందే. ఈ శాసనాన్ని అతిక్రమించిన కారణంగా ఒకరోజంతా నువ్వు ఎడారి పాలై ఆకలి దప్పులతో అలమటిస్తావు. ఇంకెన్నడూ ఇలాంటి తప్పు చేయకు. రేపు ఈ నిజాన్ని ప్రజల ముందు వెల్లడిస్తే ఈరోజు నువ్వు చేసింది మొదటి తప్పుగా భావించి నిన్ను క్షమిస్తాను అని చెప్పాడు. ఒకవేళ నేను నా కల గురించి అబద్ధం చెబితే అని అడిగాడు విభూతి మిశ్రుడు. అప్పుడు నువ్వు భయంకరమైన చర్మవ్యాధికి గురై నీ రాజ్యంలోనే అంటరాని వాడివై అతిహీనమైన జీవితం గడుపుతావు. అదీ కాక సత్యసంధతలో హరిశ్చంద్రుడికి సాటి వాడివని నీకు ముల్లోకాలలో గొప్ప కీర్తి వచ్చింది. ఇది నీకు పరీక్షా సమయం. ఈ పరీక్షలో విజయం సాధించి నీ కీర్తి ఆచంద్ర తారార్కం భూలోకంలో స్థిరపడేలా చేసుకో అన్నాడు దివ్యపురుషుడు. ఓ దివ్యపురుష, నేను మానవుణ్ణి. దైవత్వం నాలో మానవత్వాన్ని ప్రేరేపించాలి తప్ప నిరసించేలా చేయకూడదు. నాలోని మానవత్వానికి అడ్డు తగిలే దైవత్వాన్ని నేను నమ్మను, లెక్క చేయను అన్నాడు విభూతి మిశ్రుడు. ఆ తర్వాత ఆయనకు మెలకువ వచ్చింది. వచ్చిన కలను ఆయన గుర్తు చేసుకుని, అమ్మా కులదేవత, నా ప్రజల క్షేమం కోరి అబద్ధం చెప్పడానికే నేను నిర్ణయించుకున్నాను. అందువల్ల వచ్చే భయంకర చర్మ వ్యాధిని భరించడానికి కూడా నేను సిద్ధం. కానీ నా వ్యాధి బయటికి కనిపించకుండా వరమియ్యి, అంతే చాలు అనుకుని మనసులో కులదేవతను ప్రార్థించాడు. మర్నాడు తెల్లవారుతూనే విభూతి మిశ్రుడు నదిలో స్నానం చేసి సత్యమూర్తి ఆశ్రమానికి వెళ్ళి వాడితో, రాత్రి నాకు కలలో శ్రీమన్నారాయణుడు కనిపించి అంటరానితనం మహాపాపమని, ఈ సత్యమూర్తి రాక్షసాంశ సంభూతుడని, రాక్షస మాయలతో ప్రజలను మోసం చేస్తున్నాడని చెప్పాడు అన్నాడు. అంతే, మరుక్షణం సత్యమూర్తి మాయమయ్యాడు. ప్రజలందరూ తమ రాజుకు జయజయధ్వానాలు పలికారు. విభూతి మిశ్రుడిని ఎలాంటి చర్మవ్యాధి బాధించలేదు. ఆ రాత్రి ఆయనకు కలలో దివ్యపురుషుడు మళ్ళీ కనిపించి, కులదేవత నీకు చెడ్డ కల రాకుండా ఆపలేకపోయినా ఆమెనే నమ్ముకుని ప్రజాక్షేమం కోసం ఇటు చర్మవ్యాధిని భరించేందుకు, అటు ముల్లోకాల్లోనూ నీకున్న పేరును కూడా త్యాగం చేసేందుకు సిద్ధపడ్డావు. నీ వంటి నిస్వార్థ ప్రభువు మానవత్వం ముందు నా దైవత్వం వెలవెలబోయింది. అంటరానితనం దేవుడు సృష్టించింది కాదు. నిన్ను పరీక్షించేందుకు అలా చెప్పవలసి వచ్చింది. ఈనాటి నుంచి నీ రాజ్యంలో సర్వమానవ సమానత్వం నెలకొంటుంది అని చెప్పాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.